ఇవాళ చూసినట్టయితే ఆల్కహాల్ షాపులు పెరిగినాయి, బెల్ట్ షాపులు, దాంతోపాటు ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు కూడా చాలా పెరిగిపోయారు. ఆల్కహాల్ అనేది ఒక సోషల్ హ్యాబిట్ అయిపోయింది. దీన్ని ఇవాళ ఎవరు కూడా తప్పుగా పరిగణించట్లా, తప్పుగా పరిగణించాల్సిన అవసరం కూడా లేదు. ఓన్లీ థింగ్ ఏంటంటే ఇది మనం చాలా లిమిట్లో తీసుకోవాలి. చాలా కొంచెం తీసుకున్నట్లయితే, లైక్ ఒక బీరు, ఒక బాటిల్ బీర్ పర్ డే తీసుకున్నట్లయితే దీనివల్ల మనకి ఎలాంటి ఎఫెక్ట్ పడవు. ఎక్కువ తీసుకున్నట్లయితే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి బాడీలో. క్యాన్సర్స్ అనుకోండి, ఒబేసిటీ అనుకోండి, లివర్ సిరోసిస్ ప్రాబ్లమ్, సిరోసిస్ తర్వాత క్యాన్సర్ ప్రాబ్లం, హార్ట్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తాయి అన్నమాట. సో ఆల్కహాల్ అనేది తీసుకోకపోవటం మంచిదండి వీలైనంత వాటికి. తీసుకున్నా కూడా సోషల్ డ్రింకింగ్ టైప్లో ఒక బీరు తీసుకుంటే మంచిది. చాలామంది అంటారు బీర్ నుంచి చాలా ప్రయోజనాలు ఉన్నాయని. కొంచెం కొంచెం ప్రయోజనాలు ఉన్నాయండి డెఫినెట్గా. అది మనం లిమిటెడ్ క్వాంటిటీలో తీసుకుంటే అది మనకి హెల్ప్ఫుల్గా ఉంటుంది, డేంజర్ కాకుండా. ఒక బీర్ బాటిల్ పర్ డే తీసుకోవచ్చు మోస్ట్ ఆఫ్ the times. అది మ్యాక్సిమం పర్మిషన్ అన్నమాట, maximum permittable limit for taking. యూజువల్గా ఈ బీర్ తీసుకుంటే ఫస్ట్ ఏంటంటే మన బాడీ రిలాక్స్ అయ్యిద్ది, స్ట్రెస్ తగ్గిద్ది అనమాట. స్ట్రెస్ తగ్గటం అనేది చాలా ఇంపార్టెంట్ మన బాడీలో. స్ట్రెస్ తగ్గినట్లయితే ఆటోమేటిక్గా మన బాడీలో యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ తగ్గిపోయి ఇన్ఫ్లమేటరీ రెస్పాన్స్ తగ్గి especially auto immune problem, joint problems ఇవన్నీ రాకుండా ఉంటాయి. రెండోది, లిమిటెడ్ క్వాంటిటీలో మనం తీసుకున్నట్లయితే బాడీలో చాలా స్టడీస్ ఏం ప్రూవ్ చేసినంటే హెల్తీ కొలెస్ట్రాల్ని పెంచుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏంటంటే ఎల్డిఎల్, health కొలెస్ట్రాల్ ఏంటంటే హెచ్డిఎల్. హెచ్డిఎల్ మన బాడీలో పెరిగి ఎల్డిఎల్ తగ్గినట్లయితే హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుందండి. హెచ్డిఎల్ అనేది చాలా ప్రొటెక్టివ్ ఫ్యాక్టర్. మనం బీర్ లిమిటెడ్ క్వాంటిటీలో తీసుకున్నట్లయితే దాంట్లో ఉన్న కెమికల్ ఎల్డిఎల్ క్వాంటిటీని తగ్గించి హెచ్డిఎల్ని పెంచిద్ది. దానివల్ల మనకి హార్ట్ అటాక్ రిస్క్ చాలా వరకు తగ్గిద్ది అనమాట. మెయిన్గా ఇక్కడ ఏంటంటే మనకి రెండు రకాలు ఈ ఆల్కహాల్ తీసుకోవటం వల్ల బాడీ రిలాక్స్ అయ్యి మంచిగా నిద్రపట్టడం వలన బాడీ హెల్తీగా ఉంటుంది. హెల్తీ కొలెస్ట్రాల్ పెరగటం వలన హార్ట్ అటాక్స్ అనేవి తగ్గిపోయి హార్ట్ అటాక్స్ రాకుండా, ఎందుకంటే ఇవాళ మనం చూసినట్లయితే చాలామందికి కూడా heart attacks is the main reason for the death. అది రాకుండా మన లైఫ్ని సేవ్ చేస్తుంది అనమాట. నా పేరు డాక్టర్ చావా ఆంజనేయులు, సీనియర్ ఈఎన్టీ సర్జన్ని. నేను హైదరాబాద్లోని పంజాగుట్టలో ఉన్న ఏషియన్ ఈఎన్టీ కేర్ సెంటర్లో ఉన్నాను. ఏషియన్ ఈఎన్టీ కేర్ సెంటర్లో చెవి, ముక్కు, గొంతు సమస్యలకి, వినికిడి సమస్యలకి, టిన్నిటస్ ప్రాబ్లంకి, డిజీనెస్ ప్రాబ్లంకి, వాయిస్ ప్రాబ్లమ్స్కి, డిస్ఫేజియా ప్రాబ్లమ్స్కి, తినటం ఇబ్బంది ఉన్నా కూడా గొంతు కారణాల వల్ల, ఎలర్జీ ప్రాబ్లమ్స్కి, సైన్స్, ఇలా అన్ని రకాల చెవి, ముక్కు, గొంతు సమస్యలకి ఇక్కడ వైద్య పరీక్షలు, ట్రీట్మెంట్ అన్నీ అందుబాటులో ఉన్నాయి. అలానే ఇక్కడ advanced surgeries, skull base surgeries అంటాం. ముక్కుకి బ్రెయిన్కి నడిమధ్య సిఎస్ఎఫ్ లీక్ అంటాం అనమాట. బ్రెయిన్లో నీరు గారుతున్న పిట్యూటరీ ట్యూమర్స్ అంటాం. బ్రెయిన్కి ముక్కుకి నడిమధ్య ఉన్న ఆ ట్యూమర్స్ని, అట్నే గ్లోమస్ ట్యూమర్స్ అంటాం. ఇలాంటి అన్ని రకాల డిసీజ్కి కూడా ఇక్కడ వైద్యం అందుబాటులో ఉన్నదన్నమాట.